Welcome to Namitha News. పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేతలతో ర్యాలీ నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్. పట్టు చీరలకు పేరుగాంచిన నీరుగట్టు వారి పల్లి పట్టు చీరలు నేడు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ ముఖ్య అతిథిగా జిల్లా చేనేత శాఖ స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం, town bank circle, Chittoor bus stand మీదుగా సబ్ స్టే సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు చేనేత కార్మికులు, టీడీపీ కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు విద్యుత్ను ఉచితంగా ఇస్తున్నామని, ముడి సరుకుపై సుంకం ప్రభుత్వం భరిస్తుందని, చేనేతల అభ్యున్నతి కోసం ఐదు కోట్ల రూపాయలతో థ్రిఫ్ట్ నిధి ఏర్పాటు, చేనేత సొసైటీలకు రాయితీ రుణాలు, ఇవే కాక ఎంతో లబ్ధి చేకూరుస్తుందని, మన పట్టు చీరలను టీటీడీ వారు కొనే విధంగా మన చేనేతలతో ఒకసారి ఈవోను కలుస్తామని భరోసా కల్పిస్తూ చేనేతలకు అండగా ఉండేది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని తెలియజేసిన ఎమ్మెల్యే షాజహాన్.
చేనేత కార్మికుల ఐక్యత, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాన్బాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం. సంబుధం చేయదు సాహసం.
జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత.
ముఖ్యమంత్రి గారు ఐదు కోట్ల రూపాయలు ఏదైతే జిఎస్ రిఫ్ట్ ఫండ్ కింద ఇస్తూ ఇదే చేనేత కార్మికులకు, ఇదే కాకుండా జిఎస్టి పూర్తి స్థాయిగా తీసేటట్టుగా ఏ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని. వాస్తవానికి ఇది కష్టంతో కూడిన వ్యవస్థ. ఇది పూర్తి స్థాయిగా చేనేత కార్మికులకు ఆదుకునే అవసరం ఉంది. వీళ్ళు చాలా కష్టజీవులు, వీళ్ళ కష్టాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మేము నిత్యం పని చేసినా కూడా, ఒక వారంకి పని చేసినా కూడా వాళ్ళకు పూర్తి స్థాయిగా వాళ్ళ అవసర అవసర రీత్యా పూర్తి సౌకర్యాలు లేవు. వీళ్ళకు ఇండ్లు ఇవ్వాల, ఫ్రీ పవర్ ఇవ్వాలా, వీళ్ళకు కావాల్సిన మగ్గాలు వేసి ఇవ్వాలా, వీళ్ళకి పూర్తిగా ముడి సరుకులు ఇవ్వాలా, ముడి సరుకులు కూడా తక్కువ రేటు సబ్సిడీకి ఇవ్వాలా. ఎవరైతే ఒక మనిషి భార్యాభర్తలు పనిచేస్తున్నారో వీళ్ళకు ఆదుకునే అవసరం మనం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, వాళ్ళ దగ్గర ఇల్లు ఉండదు, వాళ్ళ దగ్గర చేనేత మగ్గం ఉండదు. వీళ్ళు ఎక్కడో బయట నుంచి వచ్చింటారు. వాళ్ళకు ఆదుకొని పూర్తి స్థాయిగా వాళ్లకు మనం సహాయం చేసే అవసరం ఉంది. తప్పకుండా నేను ప్రభుత్వ దృష్టి దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా వీళ్ళకి సహాయం చేసేటట్టు చూస్తా అని చెప్పి సవాల్.
చేనేత దినోత్సవం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో ఎక్కువగా చేనేత కార్మికులు ఉన్నారు. అది మన అందరికీ కూడా, మదనపల్లి వాసులకు అందరికీ తెలుసు. ఎప్పుడూ లేని విధంగా ఈసారి మన మగ్గ మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, చేనేత మగ్గానికి రెండు వందల యూనిట్లు మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చింది. దాన్ని మేమంతా చేనేత కార్మికులు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క కార్మికుడికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పే ఉద్దేశం కూడా మన నిన్ననే బోర్డు మన మీటింగ్లో పాస్ అయింది. అలాగే ఇరవై ఐదు వేలు ఇచ్చేదాని వలన దాంతో కూడా మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ఇంతకుముందు కూడా వర్షాలు వచ్చినప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వేల రూపాయలు క్యాష్, యాభై కేజీలు బియ్యము, ఇలా ప్రతి ఒక్క చేనేత కార్మికుడిని ఆదుకునేది తెలుగుదేశమే. ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ ఈరోజు రెండు వేలు పెన్షన్ ఉంటే ఈరోజు నాలుగు వేలు చేనేత కార్మికులు నా యాభై సంవత్సరాలకే ఈరోజు పెన్షన్ ఇస్తూ ఉంటున్నారు. మదనపల్లి పట్టణంలో మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు చేనేత కార్మికులు ప్రతి ఒక్కరికి కూడా యాభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మాకు ఉచితంగా కరెంట్ ఇస్తుండే దానివల్ల మా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వం వారికి, మా ఎమ్మెల్యే గారికి మేమందరం కూడా చేనేత మగ్గాల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్.